INQUILAB TV prime time news కి స్వాగతం. ఇటీవల ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు ఏలేరు జలాశయం నుండి వరద నీరు అధికంగా రావడంతో ప్రత్తిపాడు, జగ్గంపేట తదితర నియోజకవర్గాల్లో చాలా గ్రామాలు ముంపుకు గురై ప్రజలు నిరాశ్రయులైనారు. తరచూ పేద ప్రజలు ఆకలి తీర్చే అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న అందరి బంధువులు అయ్యప్ప సేవకులం బృందం ముందుకు వచ్చి కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో వరదలకు నీట మునిగి నిరాశ్రయులైన పారిశుధ్య కార్మికుల కుటుంబాలతో పాటు సుమారు రెండు వందల యాభై మందికి బిర్యానీ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అందించారు. ఈ సందర్భంగా ఎబిఎఎస్ బృందం సభ్యులు మాట్లాడుతూ అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో అయ్యప్ప మాలధారణ చేసిన కొంతమంది స్వాములను కలిపి ఒక బృందంగా ఏర్పడి మాకు ఉన్నంతలో సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు అయ్యప్ప స్వామి వారి అనుగ్రహంతో మున్ముందు అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుగ్గిలపు శ్రీను, రామకుర్తి సత్యరాజ, ప్రకాష్, బెండ నానాజీ, టి రవికుమార్, కాకర పండు మరియు అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
పదివేలు ఇయ్యారని వచ్చిందండి. రాత్రి పదివేలు ఎవరన్నా వేసారా? అయితే ఇప్పుడు వేస్తాడేమో, అయితే రావట్లేదని కొంచెం పది శాతం పడతా అయిందండి మీకు. ఇప్పుడు వేస్తాడండి. ఏం చేసిన గురుగారు మాత్రం బాగా మాడిపోయి ఏం పెడతా?
ఇది
తమ్ముడు.
బిర్యానీ అమ్మ ఏం కాదు.
ఇది.
రా, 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 రా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.